మొదటగా మన Tollywood Ticket ఛానల్ చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గత 10 రోజుల నుంచి కూడా తెలుగు ఇండస్ట్రీలో వచ్చేసి గత 3 సినిమాలు కూడా రిలీజ్ అయినటువంటి విధానం మనం స్పష్టంగా కూడా గమనించవచ్చు. మొదట్లో వచ్చేసి కుబేర చిత్రం కూడా నాగార్జున మరియు Dhanush నటించినటువంటి చిత్రం రిలీజ్ అయింది. అయితే ఈ యొక్క చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా మంచి వసూలను సాధించి బ్రేక్ ఈవెన్ కూడా కంప్లీట్ అయింది అనేది అయితే మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తర్వాత రిలీజ్ అయినటువంటి మోహన్ బాబు మరియు మంచు విష్ణు కాంబినేషన్లో వచ్చినటువంటి kannappa చిత్రం కూడా ఈ యొక్క సినిమాలో కూడా భారీ స్టార్స్ కూడా నటించినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించాము. అయితే ఈ యొక్క చిత్రం కూడా అన్ని రోజులు కూడా పాజిటివ్ ఉన్నప్పటికీ కూడా కలెక్షన్ల పరంగా కొంచెం వీక్గా ఉంది అనేది ఇప్పుడు స్పష్టంగా కూడా తెలుస్తుంది. మొదటి 3 రోజుల్లో సాలిడ్ గానే కలెక్షన్ రాబట్టినప్పటికీ వీక్ మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చిన తర్వాత కలెక్షన్లు కూడా డ్రాప్ అయ్యాయి. అయితే ఇప్పటికైతే చూసుకుంటే కలెక్షన్లు కొంచెం డ్రాప్గా ఉన్నట్లయితే మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా మొన్న నితిన్ నటించినటువంటి thammudu చిత్రం కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర అనుకున్నటువంటి రేంజ్ కంటే కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్లు చాలా తగ్గాయి అనేది అయితే మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. సో మొత్తానికి మనం అబ్జర్వ్ చేస్తే మటుకు మొన్న రిలీజ్ అయినటువంటి సినిమాల కంటే కూడా కుబేర చిత్రం వచ్చేసి దాదాపు లాస్ట్ వీక్ లో వచ్చేసి కుబేర చిత్రానికి గతంలో తమ్ముడికి మరి అదేవిధంగా kannappa సినిమాల కంటే కూడా కలెక్షన్ బాక్స్ ఆఫీస్ దగ్గర డే బై డే కలెక్షన్లు బాగానే వస్తున్నాయి అనేది మనకు స్పష్టంగా కూడా తెలుస్తుంది అనమాట. అంటే ఫైనల్ గా మనం అబ్జర్వ్ చేస్తే మటుకు ఈ 3 చిత్రంలో వచ్చేసి కుబేర చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి వసూలు రాబట్టి లాభాల బాట పట్టింది అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. మరి ఈ యొక్క kannappa మరియు అదేవిధంగా thammudu చిత్రములో మరికొన్ని రోజులలో కూడా ఈ యొక్క బాక్స్ ఆఫీస్ దగ్గర సాలిడ్ కలెక్షన్ రాబడితే లాభాల బాట పడుతుంది, లేదంటే కొంచెం నష్టాలు వచ్చే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థమవుతుంది అనమాట. ఫైనల్ గా ఈ 3 చిత్రాలను మనం కంపేర్ చేస్తే కుబేర చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అయిపోయి మంచి లాభాలు వస్తున్నాయి అనేది మనకు స్పష్టంగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. మరి ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.